హలో అండి. కటింగ్ లేకుండా హ్యాండ్కి వచ్చేసి బుట్ట అనమాట. కృష్ణ ముకుంద మురారి టైప్ బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్ట హ్యాండ్ ఇలా కట్ చేయకుండా దీనిపైన బుట్ట ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. సో స్టార్ట్ ఫస్ట్ అయితే మనం హ్యాండ్ ఇలా జాయిన్ చేసేసుకుంటాం కదా, లైనింగ్కు జాయిన్ చేసేసుకున్న తర్వాత మనం బుట్ట ఎంత పొడవు పెట్టాలనుకుంటున్నాం, ఇక్కడికే ఇక్కడికే లైక్ మనకి శారీలో క్లాత్ తీస్తాం కదా, ఆ క్లాత్ ఎంతైతే ఉందో దాన్ని బట్టి మనం హ్యాండ్కి బుట్ట అనేది తీసుకోవాలన్నమాట. సో ఈ లెంత్ ఎంత ఉందో మనం ఫస్ట్ చూసుకుందాం. ఇది వచ్చేసి పావు తక్కువ ఎనిమిది ఉందన్నమాట. పావు తక్కువ ఎనిమిది అంటే మనం ఐదు వరకు పొడవు పెట్టుకోవచ్చు, ఐదు ఇంచుల వరకు పొడవు అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా ఇలా పెట్టు ఇలా మనం బుట్ట పొడవు అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఎంత వెడల్పులో బుట్ట కావాలనుకుంటున్నాం, ఇక్కడికి ఇక్కడికి ఇలా కస్టమర్ని బట్టి. సో ఈ బ్లౌజ్కి అయితే చిన్న సైజు బుట్ట అయితే సరిపోద్ది, ఎక్కువ పెద్దది వద్దు అని ఆయన అయితే చెప్పారనమాట. చిన్న బుట్ట అంటే మనం ఒక రెండున్నర, ఈ సైడ్ రెండున్నర, ఇటు సైడు రెండున్నర. ఓకే, సో ఇది చిన్న చిన్నగా అనమాట, అంటే వెడల్పు తక్కువ, పొడవుగా కనిపిస్తుంది కానీ వెడల్పు తక్కువ ఉంటుంది అనమాట. వెడల్పు పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, అది మన కస్టమర్ని బట్టి అనమాట. సో కొంతమంది పెద్ద బుట్ట పెట్టమంటారు, కొంతమంది చిన్న బుట్ట పెట్టమంటారు కదా. సో ఈ ఆది బ్లౌజ్ బుట్ట కూడా నేనే పెట్టాను, ఇలా ఉంటే చాలు అన్నారు. సో కాబట్టి నేను చిన్నగానే పెడుతున్నాను అనమాట ఈ బ్లౌజ్కి కూడా. ఇప్పుడు ఈ రెండు ఈ రెండు మార్కింగ్లు ఇలా మనం కలుపుకోవాలి స్కేల్ తీసుకొని. ఓకే, ఇలా అన్నమాట. అలాగే ఇంకో హ్యాండ్కి కూడా ఇలానే గీసుకోవాలి. అంటే ఈ దీనిపైన ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నది వేయాలన్నమాట. ఈ రెండు సెంటర్ ఉంది కదా, షోల్డర్ సెంటర్ ఉంటుంది కదా బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి, ఆ రెండింటిని ఇలా సమానంగా పట్టుకొని ఒకసారి ఇలా కొట్టండి. ఇలా కొడితే దీని ప్రింట్ అనేది దీని మీద పడిపోద్ది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా ఆ ప్రింట్ మీద మనం ఒకసారి లైన్ గీసుకుంటే మనకి క్లారిటీ వచ్చేస్తుంది. ఓకే, ఇలా అనమాట. ఇలా డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బుట్ట అయితే పెట్టాలి.
ఈ బుట్టకి నేను పైపింగ్ కూడా వేస్తున్నాను చూడండి. సో నేను ఈ రెడ్ అయితే దీనికి పైపింగ్ వేస్తున్నాను. సో కటింగ్ లేకుండా కూడా పైపింగ్ వేసుకొని అది కుట్టొచ్చు అన్నమాట. కటింగ్ ఉంటేనే పైపింగ్ కుదురుతుంది వేయడానికి అనడానికి లేదండి. ఇదిగో ఇలా అన్నమాట. ఈ ఖర్చులు ఉన్నాయి కదా, ఈ ఖర్చులు డ్రాయింగ్ లోపలికి పెట్టుకోవాలి. పైపింగ్ థ్రెడ్ అనేది డ్రాయింగ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఈ ఖర్చు అనేది లోపలికి ఉండాలి. ఇక్కడికి ఈ టర్నింగ్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా కుట్టుకురావాలి. ఇక్కడికి వచ్చాక సూదిని ఇలా లోపలికి దింపి పాదం ఎత్తుకొని జస్ట్ దీన్ని ఇలా టర్న్ చేయడమే ఇలాగనమాట. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా కట్ చేసుకోవడమే. ఈ లోపల ఎక్స్ట్రా ఉంటుంది కదా, దీన్ని కుట్టేటప్పుడైనా కవర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కటింగ్ అయినా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు శారీలో క్లాత్ తీసుకొని ఈ రెండు అంచులు ఉంటాయి కదా, బార్డర్స్ ఉంటాయి కదా, ఆ బార్డర్స్ అయితే కట్ చేసుకుందాం. మనకి చిన్న బుట్టే కాబట్టి మనం పెట్టేది ఇదైతే సరిపోతుందన్నమాట. అంటే బుట్ట కూడా హెవీగా పైకి లేకుండా ఉండడం కోసం అనేసి కొంచెమే తీసుకుంటున్నాం మనం క్లాత్. బుట్టని బట్టి క్లాత్ తీసుకోండి. దీన్ని ఇలా సెంటర్కి రెండు ముక్కలు చేసుకుందాం. ఇప్పుడు ఒక ముక్క తీసుకొని ఈ బుట్ట వేయాలి కదా, దీన్ని ఇలా పెట్టుకోండి. సెంటర్ చూసుకోండి ఒకసారి. ఈ సెంటర్ని ఇక్కడ పెట్టుకొని మనకి ఎంత లెంత్ అయితే కావాలి ఇలా అన్నమాట. ఈ లెంత్ అయితే ఇక్కడికి సరిపోతుంది కదా, ఇలా పైపింగ్ కనిపించేలాగా క్లాత్ పెట్టుకోండి. ఇక్కడ ఈ టర్నింగ్ ఉంది కదా, ఈ టర్నింగ్ ఆల్రెడీ మనం ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి ఈ అంచుని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఈ పైపింగ్ కవర్ అయ్యేలాగా దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని ఈ చివర ఇక్కడ వరకు కుట్టాలన్నమాట. ఈ టర్నింగ్ మూల ఉంది కదా, ఈ కొన దగ్గర మనం సూది దింపుకొని ఇట్లా టర్న్ చేసుకోవాలి. మళ్ళీ యాజ్ టీజ్గా మనం దీన్ని ఇలా మడతేసుకొని ఇలా కుట్టాం కదా. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి, ఈ గ్యాప్ అంతా మనం ఇక్కడ కుచ్చు టైప్లో పెట్టుకురావాలి. మనకి చిన్న బుట్టే కాబట్టి ఇక్కడ నుంచి మనం వచ్చే కొద్దిగా ఏమవ్వాలి, ఈ లూజ్ అంతా ఇట్లా లోపలికి రావాలి కదా, మనకు బుట్ట లెగాలి కదా. మనం అలా కాకుండా ఇలా పెట్టేసామనుకోండి, బుట్ట అనేది లెగదనమాట, పైకి ఇలానే ఉంటుంది. కాబట్టి మనం ఇది ఇలా లోపలికి అనే కొద్దీ ఈ ఎడ్జ్ అనేది మన లోపలికి వచ్చే కొద్దీ బుట్ట అనేది పైకి లెగుస్తుంది.
ఇప్పుడు మనం ఈ లూజ్ అంతా కవర్ చేసుకుంటూ చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ బుట్ట అనేది పెట్టుకోవాలన్నమాట. మనం క్లాత్ ఎంతైతే లూజ్ ఉందో ఆ లూజ్ అంతా ఎక్స్ట్రా క్లాత్ అంతా బుట్ట పెట్టుకోవాలి.
అంతే, చాలా ఈజీగా బుట్ట అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా అంతా మనం కట్ చేసేసుకుందాం. హ్యాండ్ మనం ఎక్కడా కట్ చేయకుండా విత్ థ్రెడ్ పైపింగ్తో మనం బుట్ట అనేది పెట్టామన్నమాట. ఇప్పుడు దీనికి మనం నార్మల్గా థ్రెడ్ పైపింగ్ వేసేసుకుందాం హ్యాండ్కి. చూసారా, ఇదనమాట. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.